హాయ్ అండి అందరికి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. కొంచెం రైతులకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఒక నిమిషం వీడియో చూస్తే ఏం ప్రయోజనం ఉండదు కదా, దానివల్ల ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒక 5 నిమిషాలు టైం కేటాయించుకొని అయితే చూడండి ప్రతి ఒక్కరు కూడా. అప్పుడే కదా రైతు ఎంత కష్టపడుతున్నారు ఏంటని తెలుస్తుంది మీకు. వీడియో చూడకుండా ఎట్లా డిసైడ్ చేస్తారు చెప్పండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. నా స్మాల్ రిక్వెస్ట్ ప్లీజ్ అండి. రైతులకు ఒక చిన్న లైక్ కూడా కొట్టలేరా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఎంత కష్టం ఉంటుంది ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది, తెలియాలి కదా రైతు ఎంత కష్టపడతారు ఏంటనే సంగతి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా, షేర్ చేయండి, అప్పుడే తెలుస్తుంది ఎవరికైనా సరే రైతులు పడే కష్టం ఏంటా అనేది. వీడియో అయితే స్టార్ట్ అవబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, ట్రై చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి. పట్టుకో, నేను ముంచుకొత్తా.
మేము వేసిన పత్తి చేనుకైతే లేదండి బోరు అక్కడ. ఇంక ఇట్లా కాలువ వచ్చినప్పుడు లేకుంటే ఇంకా ఇంటి దగ్గర నుంచి డబ్బాలతో అయితే ఒక డ్రమ్ పెట్టుకొని వాటర్ అయితే నింపుకుంటాం. నింపుకొని ఇంకా దాంట్లో ముంచుకొని అయితే బిందెలతో అయితే నీళ్ళు అయితే మోస్తామండి. ఇంకా అట్లా లేదు కాలువ వచ్చినప్పుడు మందు కొట్టినప్పుడు అయితే ఇంకా ఇట్లా కాలువలో దిగి తీసుకురావాల్సిందే. నిజంగా చాలా కష్టం అండి, ఎందుకంటే ఇటు పైకి ఎక్కడాలి కదా, బరువు తీసుకొని ఎక్కడం అంటే కష్టమే కదా. అందులో ఇదంతా నల్ల మట్టి అంటే బంకమట్టి జారుతుంది అది. అసలు బరువు తీసుకొని ఎక్కడం నా వల్ల కాలేదు, నిజంగా కష్టంగా అనిపించింది ఈసారి నిజంగా. కానీ ఏం చేస్తాం మరి, అవి మందులేమో కలిపేస్తున్నాయి, కట్టకపోతే నీళ్ళు మోయిపోతే వేస్ట్ అయిపోతాయి, మందులు పనికిరావండి. ఇంకా అన్ని డబ్బులు పెట్టుకొని వచ్చినాయి కూడా. అసలు ఎత్తుకున్నానే కానీ ఒక పక్క భయం, ఎక్కడ కాళ్ళు <laughs> వేయకూడని చాట వేస్తే ఎక్కడ నరం విరుగుతుందా అని చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది ఈసారి మటుకు నిజంగా. ఫస్ట్ ఎక్కే రూట్ కూడా అది మంచిగా లేదండి, చూస్తున్నారో లేదో వీడియోలో మొత్తం జారుతున్నట్టు ఉంది కిందకి, అందుకని బాగా కష్టంగా అనిపించింది. మళ్ళీ తీసుకుని అక్కడ పెట్టి దాంట్లో మళ్ళీ మందు నీళ్ళు వేయాలి కదా, వాటర్ ఆ బకెట్లో అయితే వేయాలండి. వేసుకొని మళ్ళీ వెత్తుకొని ఇంకా బావ ఎక్కడైతే మందు పంపు ఆఫ్ చేస్తారో అక్కడికి వెళ్ళి తనకు అందివ్వాలి వాటర్ని. పోస్తే ఇంక బావ మళ్ళీ ఎత్తుకొని మందు కొట్టడం అయితే చేస్తారు. నిజంగా చాలా కష్టం అండి, అనుకున్నంత ఈజీ కాదు ఈ పని. అంత కష్టపడి చేసినా మంచిగా పంట పండించినా కూడా లాస్ట్కి అమ్ముకునే టయానికి రేటు ఉండదు చూడండి, అప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మేము ఎంత చాకరీ చేసినా కూడా మాకు కూలి కూడా మిగలదండి ఇందులో. కానీ ఈ పని అలవాటై వేరే పని చేయలేము, తప్పదు. ఇటువైపు అంతా నీళ్లు మోయడం అయితే అయిపోయిందండి, ఒక పక్క అవుతుంది, ఇంకో పక్క ఇటువైపు అంతా ఉంది, అటువైపు కూడా ఉంది. ఇది మొత్తం 2 ఎకరాల చేను, మొత్తం 2 2.5 ఉందండి మొత్తం పత్తి చేను. ఇప్పుడే కాయ అయితే స్టార్ట్ అవుతుంది రావడం కాయలు. ఇంకేదో పురుగు ఉందండి దీంట్లో, ఆ పురుగు పోవట్లేదు, అందుకని చెప్పి మందు అయితే స్ప్రే చేస్తున్నాము. చూడండి అక్కడ అటు మూల నుంచి తీసుకురావాలి వాటర్. నిజంగా చాలా కష్టం అయిపోయింది నాకు, చాలా బరువు అనిపించింది ఈసారి మటుకు.
మందు కొట్టడం అయితే అయిపోయిందండి. ఇంక లాస్ట్ పంపు అయిపోయింది. ఇప్పుడు వరకు చూసిన వాళ్ళు thank you so much అండి వీడియో చూసినందుకు. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేయండి అబ్బా. ఇంకా అయిపోయింది, ఇంకా లాస్ట్ పంపు కూడా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఇవన్నీ తీసుకొని ఇంకా బింది బకెట్లు అన్నీ తెచ్చుకున్నాం కదా, మా సంతని మా సంతనంతా తీసుకొని అయితే ఇంకా వెళ్ళాలి. చాలా thank you so much అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వీడియోని ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, పదే పదే అడుగుతున్నానని ఏమనుకోవద్దు. చిన్న లైక్ అయితే గట్టిగా కొట్టేసేయండి అబ్బా.